ఒకరోజు ఒక పిల్లాడు తన తాత ఇంటికి వెళతాడు. పిల్లాడు చాలా తెలివైనవాడు అయినా చాలా త్వరగా నిరుత్సాహపడుతూ ఉండేవాడు. ఒకరోజు అతని తాత ఆ పిల్లాడిని ఆ గ్రామంలో పిల్లలు ఆడుకునే ఒక మైదాన ప్రదేశానికి తీసుకుని వెళతాడు. అక్కడ పిల్లలందరూ ఆకాశంలో గాలిపటాలు ఎగరేస్తూ ఆనందిస్తూ ఉంటారు. ఆ పిల్లాడు వాటిని ఆసక్తిగా చూస్తూ, తాత, గాలిపటం ఎంతో ఎత్తుకు ఎగురుతూ వెళుతోంది, చాలా అదృష్టం కదా అని అంటాడు. తాత నవ్వుతూ, అదృష్టమా? కాదు బాబూ, అది దాని కష్టానికి ఫలితం అని అంటాడు. అసలు ఆ గాలిపటం అలా అంత ఎత్తుకు ఎలా ఎగరగలదో తెలుసా అని అడుగుతాడు. ఆ పిల్లాడు తెలియనట్లుగా ఆసక్తిగా తాత వైపు చూస్తాడు. అది గాలికి సరిపడేలా తన దారిని చక్కగా సవరించుకుంటుంది. పైకి వెళ్లాలని ఆరాటపడుతుంది. కాని దాని దారమే దానికి అడ్డొస్తూ ఉంటుంది, దాన్ని కిందకు లాగుతూ ఉంటుంది. పిల్లాడు ఆశ్చర్యపోతూ, అయితే దారం లేకపోతే మరింత ఎత్తుకు వెళ్లగలదా తాతయ్య అని అడుగుతాడు. తాత అక్కడ ఆడుకునే ఒక పిల్లాడి గాలిపటం యొక్క దారం కత్తిరించి, ఇప్పుడు చూడు అని అంటాడు. గాలిపటం వేగంగా అటూ ఇటూ కదులుతూ అదుపు తప్పి కింద పడిపోతుంది. బాబు, మన జీవితం కూడా ఇలానే ఉంటుంది. కొన్ని సమస్యలు, కష్టాలు మనల్ని అడ్డుకోవడం కాదు, మనల్ని సరిచేసి మరింత పైకి లేపేందుకు సహాయం చేస్తాయి. ఈ కథ నుండి మనకు దొరికే నీతి ఏంటంటే, ఆ గాలిపటం దారంలాగే మన జీవితం కష్టాలలో ఉన్నప్పుడు నువ్వు అసమర్థుడివని, ఇక నువ్వు ఓడిపోక తప్పదని ఎంతోమంది ఎన్నో రాళ్లను వేస్తూ మనల్ని నిరుత్సాహపరిచే ప్రయత్నం చేస్తుంటారు. వాటిని చూసి మనం బెదిరిపోకుండా ఆ రాళ్లను మెట్లలాగా వాడుకొని జీవితంలో పైకి ఎదుగుతూ వెళ్ళిపోవాలి. ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.